ఇది మల్లవరం గ్రామం అండి, అచ్యుతాపురం మండలంలోని ఇది అనకాపల్లి జిల్లా. అయితే మన ఊర్లో ఇది జాజాలమ్మ పండుగని ఏటా కూడా చాలా ఏళ్ళ నుంచి జరుగుతుంది. ఇది ముందుగా ఒక 5 బొట్ల నుంచి ప్రసిద్ధి చెంది ఎంతో మందికి అంటే కోరికలు నెరవేరడం వల్ల ఒక 5 నుంచి 500 మంది వరకు కూడా ఇది ప్రఖ్యాతి పొందింది. దాని తర్వాత చాలా మంది సుదీర్ఘ ప్రాంతాల నుంచి రావడం మా చాలా అదృష్టం మా ఊరికి. ఎందుకంటే ఈ కోరిక నెరవేరడం అనేది వాళ్ళకి తెలుసు, మేము చెప్పే కంట. ఇంకో విషయం ఏంటంటే ఇది ముఖ్య అతిథిగా మనకి బాగా మన ఎమ్మెల్యే గారైన సుందరపు విజయ్ కుమార్ గారు రావడం, విచ్చుకోవడం కూడా మనకి గ్రామానికి చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాము. తర్వాత మన గ్రామ సర్పంచ్ గారు కానీ, మన ఎక్స్ సర్పంచ్ గారు కానీ, అలాగే రవీంద్ర గారు కానీ, చాలా మంది అంటే గడ్డిపైన ప్రసాద్ వీళ్ళందరూ కూడా మన చాలా మంది ఒక చల్ల నాగమణి, అలాగా గీసాల బుచ్చని, చాలా మంది ఆడవాళ్ళు చల్ల రవణ అందరూ కూడా వీళ్ళు వచ్చి మనకి సహకారం చేస్తున్నారు. ఇది ఒక ముత్తైదులు అనే వాళ్ళు ముందుగా వచ్చి అంటే దీపావళి రోజు జరిపేటప్పుడు దీనికోసం గ్రామ పెద్దలందరూ కాకుండా ఆడవాళ్ళందరూ కూడా దీపావళి రోజు వచ్చి నేనున్నాను అని చెప్పి నవదినుసులన్నీ కూడా చాలా నిష్ఠగా అంటే నవదినుసులన్నీ కూడా వాళ్ళు ఎంతో ఉపవాసాలు ఉండి ఒక రాత్రి 12 గంటల వరకు కూడా దీపావళి రోజు ఇది వేయడం జరుగుతుంది. ఇది చవితి రోజుకి మొక్కలు వచ్చి వారి యొక్క కోరికలకు వరిదుబ్బుతో పసుపు కొమ్ము కొట్టడం వల్ల నెరవేరుతుందని సుదీర్ఘ ప్రాంతాల నుంచి వస్తున్నారండి. కొంతమంది బయట నుంచి కూడా వచ్చారు భక్తులు. మనకి ఎంపీపీ మేడం గారు, అదే బాబ్జీ గారు కూడా వచ్చారు. చాలా thank you. ఒకసారి మాట్లాడతారు.
ఈరోజు మల్లవరం గ్రామంలో గౌరీ పార్వతులు అమ్మవారికి ఈరోజు సుమారు మన మల్లవరం గ్రామంలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, అలాగే మాజీ సర్పంచ్ గారు శ్రీని గారు, అదేవిధంగా గ్రామంలో నలుమూల నుండి కూడా మహిళ మనులు ఎంతో భక్తి శ్రద్ధలతో 500 మంది సుమారు, అలాగే యువకులు కూడా 200-300 మంది సుమారు 1000 మందితో ర్యాలీతోటి గౌరవ పరమేశ్వరులు అనుకున్న కోరికలు మన జిల్లా వ్యాప్తంగా నలుమూల నుండి కూడా చాలా మంది ఆడపడుచులు అందరూ వచ్చున్నారు. అదేవిధంగా ఇందులో భాగస్వాములు కూడా మాకు మల్లవరం సర్పంచ్ గారు కూడా మొన్న 4 రోజుల క్రితం కూడా అయితే రండి బాబ్జీ గారు వస్తే మీరు ఫ్యామిలీస్ వస్తే అనుకున్న కోరికలు కూడా తీర్చడానికి మేము కూడా సూచించాలి. చాలా ఎంతగా ఆశ్చర్యం అనిపించింది. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎప్పుడో పూర్వం నుండి కూడా సాంప్రదాయాన్ని కొనసాగించాలని చెప్పి మల్లవరం గ్రామంలో పెద్దలందరూ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ పేరమ్మ దుబ్బును కూడా ఈ రోజు ఆడపడుచులందరూ కూడా పెద్దలు ఆడపడుచులందరూ కూడా కార్యక్రమం చేస్తే చాలా ఆశ్చర్యంగా మాకు చాలా గొప్పదనంగా అనిపించింది. ఇలాంటి కార్యక్రమాలు కూడా ముందుండు రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి గడపలో కూడా ప్రతి ఆడపడుచులు కూడా వచ్చి ఇలాంటి కార్యక్రమం కొనసాగించాలని, బాగా అభివృద్ధి కార్యక్రమం నడిపించాలని, అదేవిధంగా మన గ్రామంలో కూడా ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైర్యాలతో కూడా కొనసాగాలని, అందరూ పంటలు కానీ పాడి పశువులతో అందరూ కూడా సిరి సంతోషాలతో గడపాలని కోరుకుంటూ మాకు ఈ గ్రామంలో కూడా భాగస్వామ్యం కల్పించిన అందరూ కూడా మరొకసారి గ్రామ ప్రజలందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, గౌరవ పార్వతులు కూడా అమ్మవారు కూడా మా శిరసు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అక్కచెల్లెలందరికీ కూడా మేము మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా ఈరోజు ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా కొంతవరకు సీసీ రోడ్డు వేయడం జరిగింది. అదే విధంగా గ్రామ సర్పంచ్ గారితో కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా ఉన్న తక్కువ సీసీ రోడ్డు కూడా మా సహకారంతో కూడా కొనసాగిస్తామని చెప్పి కోరుకుంటూ, మా ఎమ్మెల్యే సహకారంతో సుందరపు కుమార్ కూడా అయ్యప్ప స్వామి దీక్షతోటి కూడా వచ్చున్నారు. స్వామి గారు కూడా గ్రామంలో కూడా కార్యక్రమం చేయడానికి కూడా ముందుంటారు ప్రతి కార్యక్రమం. అలాగే వాసు గారు ప్రతి కూడా క్షుణ్ణంగా మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మేమందరం కూడా ఒక టీముగా గ్రామం అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ప్రజలందరికీ మరొకసారి మనం చేసుకుంటున్నాం.
మా చిన్నప్పటి నుంచి కూడా, మా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమం జరుగుతుందండి. అలాగే ఈ కార్యక్రమం మా పెద్దమ్మైనటువంటి గీసాల నాగమణి గారు ప్రత్యేకతతో 5 రోజులు పూజలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ జాజాలమ్మ పండగ వల్ల వచ్చిన భక్తులకు అనుకున్నటువంటి కోరికలు తీరడం వల్ల 3 బుట్టలతో స్టార్ట్ అయిన ఈ పండగ ఈ రోజు 500 బుట్టల వరకు మారిందండి. అలాగే కొద్ది రాబోయే కాలంలో కూడా ఈ 500 బుట్టలు 1000 బుట్టలు అవ్వాలని మేము తల్లికి మేము కోరుకుంటున్నామండి. అలాగే ఈ తల్లి అనుకున్న కోరికలు తీరబెట్టి ఈ రోజు ఈ చిన్న పండగ పెద్ద పండగ అయింది సార్. అలాగే మాకు ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే ఎంపీపీ గారు, మన గ్రామ సర్పంచ్ గారు ఉన్నంరాజు వాసి గారు, ఎక్స్ సర్పంచ్ కంటిపల్లి శ్రీనివాసరావు గారు అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఇలాగే ప్రతి సంవత్సరం మీ అందరూ కూడా నాయకులు వచ్చి మాకు సపోర్ట్ గా ఉంటారని కోరుకుంటున్నాం సార్.